యేసుక్రీస్తు వారు సిలువలో మరణించిన తర్వాత ఒక సైనికుడు ఈటను తీసుకొని ప్రక్కన పొడిచినప్పుడు నీళ్లు రక్తము కారింది అని మనకందరికీ తెలుసు. అయితే ఎందుకు నీరు రక్తము కారింది, అసలు ఏం జరిగింది, వీటిని జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా యోహాను సువార్త 19వ అధ్యాయం 34వ వచనం చదవగలిగితే, సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కను పొడిచెను, వెంటనే రక్తము నీళ్లును కారెను. రక్తము నీరు కారింది అని లేఖనాలు మనకు సెలవిస్తుంది. అయితే ఇలా జరగడానికి మెడికల్ పరంగా యేసుక్రీస్తు వారి శరీరంలో ఏం జరిగింది, ఏం జరిగితే రక్తము నీరు బయటకు వచ్చింది, దీనిని జాగ్రత్తగా ఆలోచిద్దాం. ముందుగా యేసుక్రీస్తు వారు ఉన్న పరిస్థితిని మనం ఆలోచించగలిగితే ఆయనను భయంకరంగా కొరడాలతో కొట్టారు. నిజంగా చెప్పాలంటే చర్మం అంతా కూడా పీక్కొని బయటకు వచ్చే విధంగా అంత భయంకరంగా యేసు శరీరాన్ని ఆ రోమా ప్రభుత్వం సైనికులు అందరూ కూడా శిక్షించినట్టుగా మనకు కనపడుతుంది. అయితే రోమా సైనికులు 39 దెబ్బలు యేసుక్రీస్తు శరీరం మీద వాళ్ళు వేశారు. అయితే జనరల్గా రోమియోలు కొట్టే ఆ దెబ్బలు, కొరడాలతో కొట్టే దెబ్బలు ఉంటాయి కదా, ఈ దెబ్బలు మామూలుగా ఒక వ్యక్తిని ఈ విధంగా ఒక దెబ్బ కొడితేనే ఆ దెబ్బకే ఆ మనిషి ఏమైపోతాడంటే షాక్లోనికి వెళ్ళిపోతాడండి. సో దీన్నే సైన్స్ ఏం చెప్పిందనంటే, ఒకవేళ యేసుక్రీస్తు వారికి 39 కొరడా దెబ్బలు వేశారు. యూజువల్గా అయితే ఒకవేళ వీక్ పర్సన్స్ ఎవరైనా ఉంటే ఆ దెబ్బకు వాళ్ళకు ఒక షాక్ వస్తుంది, హైపోవోలెమిక్ షాక్ అని అన్నారు. అంటే స్పృహ కోల్పోతారు. అలాంటిది 39 దెబ్బలు ప్రభువారు తిని అప్పటికీ ఆయన సిలువను మోసుకుంటూ వెళ్ళాడు అని అంటే వెరీ స్ట్రాంగ్ పర్సన్ అనేది ఇక్కడ తెలుస్తుంది అని అన్నారు. అంటే ఇప్పుడు మీరు ఆలోచించండి, హైపోవోలెమిక్ షాక్లోనికి ఎప్పుడు వెళ్తారంటే కొరడా దెబ్బలతో భయంకరంగా కొట్టినప్పుడు. ప్రభుని ఎలా భయంకరంగా కొట్టారు. అలా కొట్టినప్పుడు ఏం జరుగుతుందంటే బాడీలో ప్రెషర్ అనేది తగ్గుతుంది. మనకు హై బీపీ, లో బీపీ అని అంటారు కదా, సో ఆ విధంగా బ్లడ్ ప్రెషరు తగ్గిపోతుంది. సో ఇలాంటి కొరడా దెబ్బలు పడినప్పుడు యేసుక్రీస్తు వారు ఈ కొరడా దెబ్బలతో అలాంటి భయంకరమైన పరిస్థితిలో ఆయన సిలువను మోసుకుంటూ వెళ్ళాడు. యూజువల్గా ఒక శరీరము ఇంత భయంకరమైన దెబ్బలు తిన్నప్పుడు బ్లడ్ ప్రెషర్ తగ్గిపోతుంది. ఆ ప్రెషర్ తగ్గిపోయినప్పటికీ కూడా దానిని మోసుకుంటూ ప్రభువారు వెళ్ళారు. అంటే చాలా బాధ గుండా, శరీర ప్రకారంగా చాలా ఇబ్బందులు గుండా ప్రభువారు వెళ్ళినట్టుగా మనకు కనపడుతుంది. ప్రభువారు ఆ సిలువను మోసుకుంటూ తీసుకెళ్ళినట్టుగా మనకు కనపడుతుంది. దాని తర్వాత శరీరంలో ఎప్పుడైతే లో బ్లడ్ వాల్యూమ్ ఉంటుందో అలాంటి టైంలో ఏం జరుగుతుందంటే కిడ్నీస్ ఉంటుంది కదా, కిడ్నీస్ ఫంక్షన్ అవ్వడం మానేస్తుందండి, షట్ డౌన్ అయిపోతుంది. అంటే కిడ్నీస్లో ఆ ఫ్లూయిడ్ని ప్రిజర్వ్ చేసుకోవడానికి కిడ్నీ ఏం చేస్తుందంటే ఇంకా పని చేయడం ఆపేస్తుంది అన్నమాట. అప్పుడు బాడీలో ఉన్న ఫ్లూయిడ్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఇలాంటి భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు కిడ్నీ పనిచేయడం మానేస్తుంది. సో సిలువలో ప్రభు ఉన్నప్పుడు ఆయన శరీరంలో ఆయన ఏమేం గోత్రు అయ్యాడో మనకు అర్థమవుతే అప్పుడు రక్తము నీరు ఎందుకు కారిందో మనకు అర్థమవుతుంది. ఆయన శరీరంలో ఉన్న పరిస్థితి ఆలోచిస్తే లో బ్లడ్ ప్రెషర్ ఉంది, చెప్పాలంటే స్పృహ కోల్పోయే అవకాశాలు కలిగే విధంగా ప్రభుని కొట్టారు. అయితే ఆయన స్పృహ కోల్పోలేదు. అయితే తర్వాత ఏంటంటే కిడ్నీస్ పనిచేయవు, కిడ్నీ షట్ డౌన్ అయిపోతుంది. బాడీలో ఉన్న ఫ్లూయిడ్ని ప్రిజర్వ్ చేయడానికి, ద్రవ పదార్థాన్ని ప్రిజర్వ్ చేయడానికి కిడ్నీస్ షట్ డౌన్ అయిపోతుంది. ఇవన్నీ కాకుండా శరీరంలో ఉన్న రక్తం అంతా బయటకు వస్తే, శరీరంలో ఉన్న ఆ ఫ్లూయిడ్ రక్తం అంతా కూడా బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎక్స్ట్రీమ్గా దాహం వేస్తుంది, ఎక్స్ట్రీమ్ థర్స్ట్ అన్నమాట. సో ఇప్పుడు ఈ శరీరంలో ఇలాంటివన్నీ కూడా ప్రభుకి జరుగుతున్నట్టుగా లేఖనం మనకు తెలియపరిచింది. ఒకసారి మనం చూడగలిగితే మార్కు సువార్త 15వ అధ్యాయం 37వ వచనం, అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను. ఇప్పుడు ఈ వచనాన్ని మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు వారు గొప్ప కేక వేసి మరణించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు Medical Science ఏం చెప్పిందంటే, ఎవరైతే మరి ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్ళి వాళ్ళు భయంకరమైన దాహంతో ఉన్నప్పుడు గట్టిగా కేక వేసినప్పుడు శరీరంలో ఒక మార్పు జరుగుతుంది, శరీరంలో ఒక కార్యం జరుగుతుంది. ఏం జరుగుతుందంటే, సో ఏ వ్యక్తి అయినా బాగా మనోదుఖంతో, మనోవేదనతో, భయంకరమైన బాధతో, భయంకరమైన ఒక పరిస్థితులు గుండా వెళ్తూ ఎంతో చింత, ఎంతో ఆలోచన, ఎంతో దుఃఖము ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆ వ్యక్తి యొక్క హృదయము లేకపోతే ఆ వ్యక్తి యొక్క గుండె, ఆ గుండెకు చుట్టూ పొర ఉంటుంది. సో ఈ పెరికార్డియల్ ఫ్లూయిడ్ అనేది గుండెకు ఒక కవచంలాగా ఉన్న ఆ పొర లోపల ఇవి ఉంటుంది అన్నమాట. ఇది ఎప్పుడు బర్స్ట్ అవుతుందంటే, ఎప్పుడైతే ఒక వ్యక్తి బాగా దుఃఖంతో, మనోవేదనతో దుఃఖపడుతూ, ఎంతో చింతిస్తూ, భరించలేని బాధ, భరించలేని నొప్పి ఉన్నప్పుడు, అలాంటి పరిస్థితుల్లో గట్టిగా మాట్లాడినప్పుడు ఏమవుతుందనంటే ఈ పొర చిరిగిపోతుంది. ఎప్పుడైతే ఈ పొర చినిగిపోతుందో, చినిగిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే అందులో ఉన్న ఆ ద్రవ పదార్థం, పెరికార్డియల్ ఫ్లూయిడ్, ఆ ద్రవ పదార్థము అంతా కూడా వచ్చి రక్తంలో కలుస్తుందండి. ఎప్పుడైతే రక్తంలో కలుస్తుందో అప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా శరీరాన్ని చీల్చితే అప్పుడు రక్తము నీరు బయటకు వస్తుంది. అంటే మీరు ఆలోచించండి, యేసుక్రీస్తు వారు చనిపోకముందు పెద్ద కేక వేసి చనిపోయాడు అని వాక్యంలో కనపడుతుంది. ఇది కాకుండా ఆయన ఎంతో మనోదుఖంతో, మనోవేదనతో ఉన్నట్టుగా కూడా వాక్యం మనకు సెలవిస్తుంది. ఆ మాట కూడా మనం చూడగలిగితే మత్తయి సువార్త 26వ అధ్యాయం 38వ వచనం. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండునని వారితో చెప్పి. చూడండి, యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, నా ప్రాణం బహు దుఃఖముతో మునిగి ఉన్నది అని అన్నాడు. ఎంత మనోవేదన, ఎంత బాధ. ఎందుకండి ఆ మనోవేదన, ఎందుకండి ఆ బాధ? ఎందుకో చెప్పనా? ఆయనను సిలువేసి తీసుకెళ్ళి చంపేస్తున్నారు అనే దానికంటే ఈ గడియ వచ్చింది, ఇది అపవాది గడియ, సాతాను గడియ, తండ్రి నన్ను విడిచిపెట్టే గడియ. ఈ 33.5 సంవత్సరంలో ఏ రోజు తండ్రి నన్ను విడిచిపెట్టలేదు, కానీ ఇప్పుడు ఆ సమయం వస్తుంది, తండ్రి నన్ను విడిచిపెట్టే సమయం వస్తుందని ఎంతో దుఃఖంతో మునిగిపోయాడండి. ఇక్కడ మెడికల్ పరంగా శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా? ఒకవేళ ఎవరికైనా భరించలేని బాధ, భరించలేని దుఃఖం వస్తే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఈ బాధను నేను భరించలేనని చెప్పి ఆత్మహత్య చేసేసుకుంటారండి. కానీ ప్రభు ఆత్మహత్య చేసుకోలేదు. కానీ హృదయంలోనే వేదన చెందాడు, హృదయంలోనే బాధ చెందాడు. అపవాదికి అప్పగించే సమయం వచ్చింది, ఈ సమయంలో తండ్రి నాతో ఉండడు అనే విషయము యేసు క్రీస్తు అది భరించలేకపోయాడండి. అందుకే నా దేవా, నా దేవా, నా చెయ్యి ఎందుకు విడనాడితివి? మనో దుఃఖము, వేదన ఇదంతా గుండె లోపల ఉండిపోయిందండి, బరువుగా ఉండిపోయిందండి. ఎప్పుడైతే ఇంకా తండ్రి విడిచేసాడు, కానీ నేను వచ్చిన పని అన్నీ ముగించేసాను, సమాప్తం అయిపోయిందని అన్నాడో, అప్పుడు ఆయన గట్టిగా కేక వేసి మరణించాడండి. గట్టిగా కేక వేసినప్పుడు అలాంటి పరిస్థితిలో, కిడ్నీ షట్డౌన్ అయిన పరిస్థితిలో, అంటే పని చేయని పరిస్థితిలో, లో బ్లడ్ ప్రెషర్ ఉంటున్న పరిస్థితిలో, తర్వాత శరీరంలో ఉన్న రక్తం అంతా బయటకు వచ్చేసిన పరిస్థితిలో, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు గట్టిగా అరిచినప్పుడు ఏం జరుగుతుందంటే హృదయంలో ఉన్న ఆ పెరికార్డియం లోపల ఉన్న ఆ పొర చినిగిపోతుంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు గట్టిగా కేక వేసి ఇలా గట్టిగా మాట్లాడితే ఖచ్చితంగా ఆ పొర చిరిగిపోయి ఆ పొరలో లోపలున్న ఆ ద్రవ పదార్థాలు బయటికి వస్తుందండి. Medical Science చెప్పిన నిజాలండి ఇవన్నీ కూడా. యేసుక్రీస్తు వారి జీవితంలో జరిగిన సంఘటనను మనం ఆలోచిస్తే ఆయన శరీరంలో ఆయన ఎంతగా నలిగిపోయాడండి, ఎంత బాధపడ్డాడండి. కాబట్టి ఇదిగో తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానని బిగ్గరగా చెప్పి ఆయన ప్రాణము విడిచాడు. ప్రియులారా, ఆ మాట బిగ్గరగా చెప్పి ఆయన ప్రాణం విడిచాడు. ప్రాణం విడిచిన వెంటనే ఆ పెరికార్డియం అంటే గుండె చుట్టూ పొరగా ఉన్న ఆ పొర చినిగిపోయి రక్తము నీళ్ళలో కలిసింది. కాబట్టే ఒక సైనికుడు వచ్చి ఈటతో పక్కన పొడిచాలని చూసినప్పుడు రక్తము నీరు వచ్చిందండి. ఈ రక్తము నీరు వెనకాల కారణం ఉన్న రహస్యం ఏంటో తెలుసా? ఆయన నీళ్లతోనూ రక్తముతోనూ నిన్ను కడిగి పవిత్రపరుస్తాడని.
బాప్తిజం ద్వారా నిన్ను శుద్ధి చేసి సంఘంలోనికి ఆహ్వానిస్తాడని, తన రక్తం వల్ల నీ పాపాన్ని పరిహరించి పరిశుద్ధపరిచి నిన్ను పరలోకానికి చేరుస్తానని. కాబట్టే నీళ్లు రక్తము వచ్చింది ప్రియులారా. ఆ నీళ్లు రక్తం నీ కొరకు కార్చబడింది. కాబట్టి ఇప్పుడైనా క్రీస్తు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకొని ప్రభు కొరకు బ్రతకండి, ప్రభు కొరకు జీవించండి. ఉన్న ఒక్క జీవితం ప్రభుకై సమర్పించి ప్రభు కొరకు బ్రతకాలని ఆశిస్తూ మీ Stephen Bob.